Hello అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో సింపుల్గా మనమే గ్యాస్ స్టవ్ రిపేర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. అదేంటంటే ఒక్కొక్కసారి సడన్గా ఈ విధంగా మంట అయితే చాలా తక్కువ వస్తుందండి. చూడండి, నేను హై ఫ్లేమ్లోనే పెట్టాను, అయినా సరే చాలా తక్కువ వస్తుంది కదా. అంటే సిమ్లో పెడితే ఎలా వస్తుందో అలాగైతే వస్తుంది. రెండోదైతే నార్మల్గానే ఉందండి, హై ఫ్లేమ్లో బాగా పెద్ద మంట అయితే వస్తుంది. కానీ ఇది చూసారా, చాలా చిన్నగా వస్తుంది. దీన్ని మనం సింపుల్ ట్రిక్ అండి, చాలా సింపుల్గా మనం పిన్నీస్ అండి, సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, దాంతోనే మనం రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా జస్ట్ రెండే రెండు నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా సిలిండర్ దగ్గర గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఈ టిప్ అయితే ఒక్కసారి క్లియర్గా చూస్తే చాలండి. ఇప్పుడు మనకి ఇబ్బంది లేకపోయినా, అంటే గ్యాస్ స్టవ్ వల్ల ఇప్పుడు ఇబ్బంది లేకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరే సింపుల్గా చేసేస్తారండి. రిపేర్ వాళ్ళ కోసం ఎదురు చూసే పని లేకుండా మీరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా గ్యాస్ స్టవ్ని ఈ విధంగా వెనక్కి తిప్పుకోవాలండి. తిప్పేసి ఇప్పుడు పిన్నీస్ ఉంది కదా, పిన్నీస్ని ఈ విధంగా వంచుకోవాలి. ఒక వైపుకి ఈ విధంగా వంచాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనమైతే జస్ట్ ఇలా ఒక పిన్నీస్తో రిపేర్ చేసుకుంటున్నాం, కానీ అదే రిపేర్ వాళ్ళు వస్తే కనుక కనీసం 200 తీసుకుంటారండి, చిన్న పని అయినా సరే. నేను ఇంతకుముందు చేయించినప్పుడు అలాగే ఇచ్చామండి. ఇప్పుడు ఇంకా నేను చూపిస్తున్నాను చూడండి, కొంచెం పెద్ద హోల్ కనిపిస్తుంది కదా, ఆ లోపలైతే ఒక సన్నటి హోల్ ఉంటుందండి. ఇప్పుడు కెమెరా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఆ సన్నటి హోల్లో పిన్నీస్ని ఈ విధంగా పెట్టేసి మనం ఒక 5-6 సార్లు ఈ విధంగా లోపలికి బయటికి అంటూ ఉండాలి. అంతేనండి, అయిపోయింది. మ్యాజిక్ లాగే ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇది మాత్రం నా సొంత ఐడియా కాదండి, నాకు వేరే వాళ్ళు చెప్పారు, కానీ 100% సక్సెస్ అయిందండి. అందుకే మీకు కూడా షేర్ చేశాను. నేను రిపేర్ చేసేటప్పుడే వీడియోని షూట్ చేసుకున్నానండి. వర్క్ అయితే కనుక మీకు షేర్ చేద్దాము, లేకుంటే లేదని. ఇప్పుడు ఇంకా చూడండి మంట ఎంత బాగా వచ్చిందో కదా, ఎప్పట్లాగా ఫుల్ ఫ్లేమ్ అయితే వచ్చేసిందండి. నేను రెండోది కూడా వెలిగించి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రెండు ఒకేలాగా వెలుగుతున్నాయన్నమాట. ఐడియా నచ్చితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.